చరణ్ అంటాడు పల్లవితోని, ఇదంతా నువ్వే చేయించావా రౌడీలు పెట్టి? అసలా నేనంటే నీకు మరీ ఇంత ద్వేషం ఏంటి? నాకైతే అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు నిన్ను ఆ ఉద్దేశంతో చూడలేదు. అసలు మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనుకుంటే మా జీవితాన్ని నాశనం చేశావు. అసలు ఎందుకు ఇంత పగ నేనంటే అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అయ్యో చరణ్, నేను కిడ్నాప్ చేయించలేదు అని చెప్పి పల్లవి అరుస్తూ చెప్తూ ఉంటే అప్పుడు చరణ్, ఆహా నువ్వు చేయించలేదా? మరి నేను అక్కడ కిడ్నాప్ అయ్యాను, ఆ ప్లేస్లోనే ఉన్నాను అని చెప్పి నీకెలా తెలిసింది? నీకెవరు చెప్పారు? నువ్వు చేయించకపోతే ఎవరో ఒకరు చెప్పుండాలి కదా ఇక్కడ ఉన్నాడు అని చెప్పి. అలా ఎలా మరి వచ్చావు చెప్పు అనగానే పల్లవి ఏం చెప్పలేక సైలెంట్గా ఉంటుంది. చూసావా, నీ దగ్గర ఆన్సర్ లేదు, నువ్వే చేయించావని దీన్ని బట్టి అర్థమవుతుంది. అసలు ఇలా కాదు, నీ బండారం అందరి ముందు బయట పెడతాను పద అని చెప్పి పల్లవి చేపట్టుకుని ఈడ్చుకొని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక పెళ్లి మండపం దగ్గర అలా లాగగానే పడిపోతుందన్నమాట పల్లవి. అయ్యో పల్లవి అని చెప్పి గుండమ్మ లేచి లేపుతుందనమాట. ఇక రే ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి సుమలత వచ్చి చరణ్ అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళలేనమ్మా నేను, ఇదిగో ఈ పల్లవియే రౌడీల్ని పెట్టి నన్ను కిడ్నాప్ చేయించింది, మళ్ళీ పైగా తనే నన్ను కాపాడినట్టు పెద్ద బిల్డప్ ఇచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటాడు చరణ్. వైష్ణవి వచ్చి కోపంతో పల్లవిని కొడుతుంది. అసలు దీన్ని కొట్టినా చంపిన పాపం లేదు అని చెప్పి అలా కొడుతూ ఇక మెడ పట్టుకుని నొక్కేపోతూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న గుండమ్మ, ఏయ్ వైష్ణవి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, పల్లవి మీద ఏంటా చేష్టలు అని చెప్పి అరుస్తూ ఉంటే, అవును నేను ఇలాగే చేస్తాను, చెప్తున్నాను కదా చరణ్, అది పల్లవియే కిడ్నాప్ చేయించిందని అని చెప్తూ ఉంటుంది వైష్ణవి. ఇక సుమలత కూడా అంటుంది, నా కొడుకు చెప్పాడు కదా ఈ పల్లవియే కిడ్నాప్ చేయించిందని చెప్పి, ఇప్పుడు దాకా పల్లవి చాలా అమాయకురాలు, తను ఏ పాపం చేయదు అన్నారు, ఇప్పుడు ఏం చెప్తారు గుండమ్మ గారు చెప్పండి మీరు అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అక్కడ పల్లవి ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పలేక. ఇక అక్కడే ఉన్న తాతగారు అంటే శ్రీనివాసరావు, అమ్మా ఏంటమ్మా పల్లవి ఇదంతా గోల అని చెప్పి అనగానే, తాతగారు నేను ఏ పాపం చేయలేదు, నేను ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే మాట, నేను చరణ్ని కిడ్నాప్ చేయించలేదు అని చెప్పి పల్లవి అంటుంది. ఇక శాన్వి కూడా అంటుంది, మా తమ్ముడు చెప్తున్నాడు కదా నువ్వే కిడ్నాప్ చేయించావని, నువ్వు కాదు అంటే ఎవరు చేయించారో చెప్పు, అసలు లేదంటే నీకు మా తమ్ముడు ఆ ప్లేస్లోనే ఉన్నాడు, కాపాడాలి ఆ ప్లేసే అని చెప్పి నీకెలా తెలిసింది చెప్పు, నువ్వు కిడ్నాప్ చేయించబట్టే కదా అని చెప్పి అలా సుమలత వాళ్ళ కూతురు శాన్వి అంటూ ఉంటే ఇక చరణ్ కూడా, చీ అసలు నీ మొహం చూస్తుంటేనే నాకు చిరాకు పుడుతుంది, అసలు నేనంటే మరీ ఇంత శత్రుత్వం ఏంటి, నేను నిన్ను ఎప్పుడూ అలా చూడలేదే, ఎందుకు ఇలాగా ఇలాంటి పని చేశావు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, అయ్యో చరణ్ నేను ఏ పాపం చేయలేదు, నిజం చెప్తున్నాను నన్ను నమ్ము అని చెప్పి పల్లవి అంటుంది. సుమలత అడుగుతుంది, అయితే చెప్పు మరి నువ్వు ఏ పాపం చేయలేదు అని చెప్పి అంటున్నావు, ఓకే మరి ఎవరు చేయించారో చెప్పు, నీకు చెప్పలేకపోతే నువ్వే కిడ్నాప్ చేసినట్టు, లేకపోతే అంత పర్ఫెక్ట్గా అదే ప్లేస్లో చరణ్ ఉన్నాడు కాపాడడానికి వెళ్ళాలని నీకెలా తెలుస్తుంది, చెప్పు ఎవరు చేయించారో అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే ఇక బామ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇటు పల్లవి మనసులో అనుకుంటుంది, బామ్మగారి కిడ్నాప్ చేయించారని చెప్పి నేను అందరికీ చెప్పలేను, అందరి ముందు నేను అలా బామ్మగారే చేయించారని చెప్తే ఆవిడ పరువు పోతుంది, నేను నోరు విప్పి నిజం చెప్పలేను, ఇప్పుడు ఎలా అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట పల్లవి ఏం చెప్పలేక.
ఇక చెప్పు, నువ్వు ఏం చెప్పలేకపోతున్నావు అంటేనే అర్థమవుతుంది నువ్వే కిడ్నాప్ చేసావని అని సుమలత అంటుంది. ఇటు వైష్ణవి అంటుంది, నేను చంపినా పర్వాలేదు, నా కూతురికి ఇంత పెద్ద శిక్ష వేశావు, తను ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కాకుండా చేశావు, ఇదంతా నీ వల్లే, నువ్వు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి ఇక పల్లవి జుట్టు పట్టుకుంటే అక్కడే ఉన్న గుండమ్మ, చూడు వైష్ణవి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నువ్వు మర్యాదగా బిహేవ్ చెయ్యి అని చెప్పి అలా సపోర్ట్ చేస్తూ ఉంటుంది పల్లవికి. ఇక అక్కడే ఉన్న సుమలత, ఏంటండి మీరు నా కొడుకు చెప్పాక కూడా ఆ పల్లవి కిడ్నాప్ చేసిందని చెప్పాక కూడా మీరు ఆ పల్లవికి సపోర్ట్ చేస్తున్నారు, అసలు మీకు సిగ్గులేదా అని చెప్పి అడుగుతుంది. గుండమ్మ అడుగుతుంది, ఏం చరణ్, పల్లవియే చేయించిందని చెప్పి ఇక్కడ అందరికీ చెప్తున్నావు, నువ్వేమైనా చూసావా? ఏంటి ప్రూఫ్? పల్లవి చేయించిందని ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర? చెప్పండి. అసలు ఈ పెళ్ళి ఆగాలి అని చెప్పి పల్లవి అనుకుంటే అంత దూరం వచ్చి నిన్ను కాపాడాల్సిన అవసరం లేదు కదా పల్లవికి. మాతో పాటు ఇక్కడే ఉంటే సైలెంట్గా ఉంటే సరిపోయేది కదా, పెళ్ళి ఆటోమేటిక్గా తను అనుకున్నట్టు ఆగిపోయేది కదా. కానీ అంత దూరం అక్కడికి వచ్చిందంటే ఏంటి అర్థం? తను చేయించలేదని అర్థం కావట్లేదా నీకు? లేదంటే నీకు ఆ గుండాలు చెప్పారా పల్లవి చేయించిందని? నీకేం చెప్పలేదు కదా, మరి ఏ ఆధారంతో ఏ ప్రూఫ్తోని పల్లవి కిడ్నాప్ చేయించిందని చెప్తున్నావు చెప్పు చరణ్ అని చెప్పి గుండమ్మ అడుగుతుంది. మా తమ్ముడు చెప్తున్నాడు కదా అని చెప్పి పక్క నుంచి శాన్వి అంటూ ఉంటే, ఏంటి మీ తమ్ముడు చెప్తే సరిపోతుందా? ఆధారాలు ఏవి? మీ దగ్గర ఆధారాలు లేకుండా మాట్లాడడానికి వీల్లేదు. ఇప్పుడే కాదు ఎప్పుడైనా రండి నా దగ్గరికి ఆధారాలు తీసుకొని, మీరు కాదు మీరు వేయాలనుకున్న శిక్ష నేనే పల్లవికి వేస్తాను. మీ దగ్గర ప్రూఫ్ లేనంత కాలం ఎప్పుడు కూడా మీరు పల్లవిని ఒక్క మాట అంటే నేనైతే పడను అన్న చెప్పి గుండమ్మ అంటుంది. ఇటు పక్క ఇక అక్షిత వాళ్ళ అమ్మ వైష్ణవి అంటుంది, అసలు నేను ఒక్కరు అల్లుడు కావాలని నేను అనుకుంటే నా కూతురు ఒక్కరిని ప్రేమిస్తే ఇక్కడ చూస్తే మరొకటైంది. పెద్ద అబ్బాయితో పెళ్లి చేద్దాం అనుకుంటే చిన్న అబ్బాయి వచ్చి తాళి కట్టాడు అని చెప్పి అలా బాధపడుతూ అరుస్తూ ఉంటే అక్కడే ఉన్న శ్రీనివాసరావు, అయితే ఇప్పుడు ఏంటమ్మా ఏం చేద్దామంటావు చెప్పు, నువ్వు అనుకున్నట్టు చరణ్ నీ అల్లుడు కాలేదు, అయితే ఏ రెండో అబ్బాయి నీ అల్లుడు అయ్యాడు, ఇప్పుడు ఏమంటావు చెప్పు, లేదంటే నచ్చిన అబ్బాయితో అవ్వలేదు కాబట్టి మీ కూతురు మెడలో ఉన్న తాళిని తెంపేస్తావా చెప్పు, నీకు అంత ధైర్యం ఉంటే వెళ్ళి తెంపేసేయి అని చెప్పి అలా అనగానే ఇక వైష్ణవి ఏం చేయలేక అలా ఉండిపోతుంది. ఇక ఇటు పక్క చంటి అంటాడు, నేను బ్రతికుండగా నా భార్య మెడలో తాళి తెంచేస్తారా, అదేంటి అది పద్ధతేనా అని చెప్పి అడుగుతాడు చంటి. ఆ తర్వాత చంటి మెల్లగా చరణ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య ఏదైనా తప్పు ఉంటే నాదే తప్పు, అసలు యాక్చువల్గా ఏం జరిగిందంటే రెండు కుటుంబాలు పెళ్లి ద్వారా ఒకటవ్వాలనుకున్నారు, కానీ అక్షిత జీవితం నాశనం అయిపోతుంది నువ్వు ఇక్కడ లేకపోయేసరికి అని చెప్పి నలుగురు నానా మాటలు అనేసరికి ఇక అక్షిత జీవితం కాపాడడం కోసమే నేను వెళ్ళి తాళి కట్టాను అంతే అన్నయ్య, నా ఏదైనా నువ్వు శిక్ష వేయాలనుకుంటే నాకు వేయి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చంటి. ఇక అప్పుడు అక్కడే ఉన్న చరణ్ అంటాడు, రే చంటి ఇందులో నీ తప్పు ఏమీ లేదురా, నువ్వు మంచి పనే చేసావు, కానీ ఇదంతా చేయించింది మాత్రం వేరొకరు అన్నట్టుగా పల్లవి వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ అంటారు, ఇప్పుడు ఏమైందిరా, నువ్వు చేసుకోవాలనుకున్నావు అక్షతని, కానీ చేసుకోలేకపోయావు టైంకి, కానీ చిన్నవాడు చేసుకున్నాడు. అయినా సుమలత మనం ఎన్నిసార్లు ఇదిగో ఈ చంటికి ఎప్పుడు పెళ్ళవుతుంది, ఎలా పెళ్ళవుతుందని ఎన్నిసార్లు నేనైతే చాలాసార్లు కంగారు పడ్డాను. అయినా marriages are made in heaven అని చెప్పి అంటారు. వీళ్ళిద్దరికీ ఆ దేవుడు ఈ రకంగా రాసినట్టున్నారు, అందుకే వీళ్ళిద్దరూ ఈ రకంగా ఒక్కటయ్యారు. ఇక మనం ఏమి చేయలేం వీళ్ళని ఆశీర్వదించడం తప్ప అని చెప్పి ఇక ఆయన కూడా అంటూ ఉంటే అందుకొని అయినా మీ ఇద్దరు వియంకులు అవ్వాలనుకున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు, ఈ రకంగా పెద్దోడు ద్వారా కాకపోతే చిన్నోడు ద్వారా మీరు వియంకులు అయ్యారు కదా, అక్షత నీ ఇంటి కోడలు అవ్వాలనుకున్నావు అయింది కదా, కథే చిన్నోడికి భార్యగా అయింది, ఆ రకంగా సర్దిపెట్టి చెప్పుకోండి మనసుకి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది బామ్మ. తర్వాత సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు అంటారు, అయినా మా చిన్నోడు చంటిగాడు చాలా మంచివాడు, తను భర్తగా పూర్తి న్యాయం చేస్తాడు మీ అమ్మాయికి, మీ అమ్మాయి మా ఇంటి కోడలుగా ఏ లోటు ఉండదు, ఏమైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని అడగండి, కానీ మీకు అసలు ఎలాంటి ఏ కంప్లైంట్స్ ఉండవు మా ఇంటి దగ్గర నుంచి అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న పంతులు గారు కూడా అయ్యా మీరు అలా అయింది ఇలా అయిందని చెప్పి గొడవ పడుతున్నారు, ఒకరినొకరు నిందించుకుంటున్నారు, అదంతా వదిలేసేయండి, ఇప్పుడైతే వీళ్ళిద్దరు భార్యాభర్తలు అయ్యారు కదా, ముందు మీరు మనస్ఫూర్తిగా ఈ నవజంటకి ఆశీర్వాదం ఇవ్వండి అందరూ అని చెప్పి అనగానే ఇక సరే అని చెప్పి ఇక సుమలత పేరెంట్స్ అటు గుండమ్మ పేరెంట్స్ ఇక అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు, వైష్ణవి అందరూ ఆశీర్వాదం ఇస్తారనమాట అటు చంటికి అక్షతకి. ఇక ఆ తర్వాత ఇటు వైష్ణవి గుండమ్మ ఫ్యామిలీ అందరూ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారనమాట. ఇక కోపంగా వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక హాల్లో శ్రీనివాసరావు, గుండమ్మ, ఇటు ఆదిత్య, అలాగే పల్లవి, గీత కూర్చుని ఉంటారనమాట. ఇక మొత్తానికి పెళ్ళి ఈ రకంగా ఇన్ని ట్విస్టులతో జరిగింది అని చెప్పి గీత అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న శ్రీనివాసరావు, ఏనా marriages are made in heaven అంటారు కదమ్మా, ఎవరికి ఎవరు అనేది ఆ దేవుడు ఎప్పుడో రాసుంటాడు, ఈ రకంగా వీళ్ళిద్దరికి పెళ్లి జరగాలనుంది జరిగింది అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న గుండమ్మ, చూడు పల్లవి, వైష్ణవి వాళ్ళు నిన్ను ఈ పెళ్ళి జరగకపోవడానికి కారణం నువ్వే అని చెప్పి నిన్ను నిందిస్తున్నారు, అదంతా నువ్వు మనసుకు తీసుకోకుమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవితోని గుండమ్మ. ఇక గీత కూడా నీ లవ్ స్ట్రాంగ్ కాబట్టే, ట్రూ కాబట్టే అక్షతకి చరణ్కి పెళ్ళి కాలేదు, ఇక చరణ్ నీవాడే, నీకే సొంతం అవుతాడు అని చెప్పి అలా గీత చెప్తూ ఉంటుంది. ఈలోపు వైష్ణవి కోపంగా పల్లవి బ్యాగ్ తీసుకొచ్చి అలా ఇసురుతుంది, పోవే బయటికి అని చెప్పి పల్లవిని అంటూ ఉంటే ఇక అందరూ లేచి ఏంటి వైష్ణవి ఏంటి నువ్వు చేస్తుంది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, అవును మామయ్య అసలు ఈ పల్లవి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అసలు ఇది నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది, ఒక్కరిని ప్రేమించి వేరొకరిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి అలా వైష్ణవి అంటూ ఉంటే, ఏంటమ్మా ఇప్పుడు నీ కూతురు వేరొకరి ఇంటికి కోడలు, వేరొకరి భార్య అని చెప్పి తనకేం తక్కువ అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, అసలు ఎవరైనా బండ వెధవని చేసుకోవాలనుకుంటారా, నా కూతురికి ఈ గతి పట్టింది, ఇదంతా ఈ పల్లవి వల్లే కదా, పో బయటికి అనగానే, ఏ వైష్ణవి ఏంటి నువ్వు పల్లవి వెళ్ళిపోమంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అవును మరి నువ్వు ఇప్పుడు దాకా ఎన్నోసార్లు సపోర్ట్ చేసావు, పో నేను ప్రతిసారి తగ్గుకుంటూ వచ్చాను, ఇది నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది, ఇది ఇంట్లో ఉండడానికే వీల్లేదు, నా కూతురు ప్రేమించిన వ్యక్తి దక్కలేదు, నా కూతురికి జీవితం నాశనం అయిపోయింది అని అలా వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ, ఏంటి నీ కూతురు నిజంగానే చరణ్ని ప్రేమించిందా, నేను పెళ్లి మండపం అప్పుడే నిజం తెలుసుకున్నాను, పెళ్లి కాక ముందే, అసలు నీ కూతురు ప్రేమించింది చరణ్ వెనకాల ఉన్న ఆస్తిని చూసే కదా, ప్రేమించిందా? లేదు కదా. ప్రేమ అబద్ధమే, ఆ పాట పాడింది కూడా అబద్ధమే. మళ్ళీ నీ కూతురు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. నువ్వు నీ కూతురు ఎప్పుడు మోసమే, అయినా పల్లవిని వెళ్ళిపోమనడానికి అధికారం నీకు లేదు, తను నా కూతురు, తను నా కూతురు అని చెప్పి గుండమ్మ నొక్కి నొక్కి చెప్తూ ఉంటే, ఏంటి దీనికి అన్ని నిజాలతో పాటు ఈ నిజం కూడా తెలిసిపోయిందా ఏంటి, నా కూతురు అంటుంది అని చెప్పి వైష్ణవి మనసులో అనుకుంటుంది. చూడు, పల్లవి ఈ ఇంట్లో నా కూతురుగా నా ఇంట్లోనే ఉంటుంది. తనకి మనసుకి నచ్చిన వాడితోని నేనిచ్చి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాను. తను ఇక్కడే ఉంటుంది, ఎవరు ఏం చెప్పడానికి లేదు, రా పల్లవి అని చెప్పి పల్లవి బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది గుండమ్మ. ఇక ఆ తర్వాత ఏంటిది ఇలా జరిగింది అని చెప్పి ఇక వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళి ఇక తిట్టుకుంటూ ఉంటుంది గుండమ్మని. ఈ పల్లవి ఈ ఇంటి కూతురు అంట, దీనికి తెలియకుండానే ఇంటి కూతురు అంటుంది, పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తుందంట, అసలు ఇది ఇంట్లో ఉంటుందా? అత్తారింటికి వెళ్ళినా కూడా నేను ఫాలో అవుతూ దాన్ని ప్రశాంతంగా ఉండనివ్వరుగా అని చెప్పి వైష్ణవి అనుకుంటుంది మనసులో. మరో పక్క ఇక బామ్మని రౌండ్ రౌండ్గా, హే నేను అనుకున్నట్టు అక్షితని పెళ్లి చేసుకున్నాను, నువ్వు నా ఫ్రెండ్ కారణంగానే ప్లాన్ చేశారు, మా ఇద్దరు పెళ్లి చేశారు అని చెప్పి సంతోషంగా ఉంటాడనమాట చంటి. నువ్వు సంతోషంగానే ఉన్నావురా, వాళ్ళ ముఖ చిత్రాలు ఏంటో అని చెప్పి బామ్మ మనసులో అనుకుంటుంది. మరోపక్క చరణ్ ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. మరోపక్క అక్షితను చూపిస్తాడు. ఇక అక్షిత తన రూమ్లో ఒక్కతే ఉండి, అసలు చంటి నా మెడలో తాళి కట్టడం ఏంటి, అసలు నేను అలా ఎలా బ్లాంక్ అయిపోయాను, తను నా భర్త ఏంటి, అసలు నా మెడలో కట్టిన ఈ తాళిని తీసి అవతల ఇసిరి కొట్టాలి కదా, కానీ నేను అలా తను నా మెడలో తాళి కడుతూ ఉంటే ఆ టైంకి నేను ఎందుకు బ్లాంక్ అయిపోయి అలా గుడ్లు గుప్పలా చూస్తూ ఎలా ఉండిపోయానో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఏంటి నా జీవితం ఎలా అయిపోయింది, ఇది నా కర్మ, నా కర్మ కాకపోతే ఏంటిది అని చెప్పి తల బాదుకుంటూ ఉంటుంది అక్షిత. మరోపక్క ఇటు సుమలత శాన్వి ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటిది ఇలా అయిపోయింది, ఇదంతా పల్లవి వల్లే, తను అసలు వదిలిపెట్టను అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడే అక్కడికి బామ్మ అలాగే ప్రసాదరావు వస్తారు. ఏంటి వదిలిపెట్ట అంటున్నావు, పల్లవినేనా అనగానే అవును మరి ఆ పల్లవి వల్లే కదా ఇదంతా అని చెప్పి అనగానే ఒక రకంగా పల్లవి మంచిదే చేసింది అనగానే ఏం మంచి చేసింది అత్తయ్య గారు అని చెప్పి సుమలత అడుగుతుంది. అసలు మన చంటికి ఎప్పుడైనా పెళ్ళి అవుతుంది అని చెప్పి అనుకున్నామా, మన ఆస్తి అంతా రాసిన ఎవరైనా అమ్మాయి ముందుకు వస్తుందా, కానీ ఇదంతా ఆ దేవుడు రాసిన ఆట. ఇప్పుడు మనం ఎంత ఆస్తి ఇచ్చినా ఎంత ఇచ్చినా ఏ అమ్మాయి వస్తుంది, రాదు కదా. కానీ అనుకోకుండా అక్షిత మెడలో తానే తాళి కట్టాడు, తనకి భార్య అయిపోయింది అక్షిత. ఇప్పుడు ఎలాగైనా ఈ ఇంటి కోడలు అక్షిత నువ్వు చేసుకోవాలనుకున్నావు, కోడలైతే అయింది కదా, మంచి ఇంటికి కూడా పెళ్ళి అయిపోయింది, ఇంకా చరణ్కి అయితే ఎవరో ఒకరు వస్తారు కదా, సో మనం అంతగా బాధపడాల్సిన అవసరం లేదు, ఆ విధంగా ఆలోచించు అని చెప్పి ఇక బామ్మ ఇటు ప్రసాదరావు అంటూ ఉంటే ఇక శాన్వి కూడా అవును మమ్మీ చంటికైతే పెళ్ళి కాదని చెప్పి అనుకున్నాము, కానీ ఎలాగైతేనే అయింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. ఇంతే ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.